శ్మశానంలో రిజర్వేషన్. ఈ విషయం ఎప్పుడన్నా విన్నారా? భార్యాభర్తల బంధం ఎంతో పవిత్రమైందని, అది మరణానంతరం కూడా కొనసాగాలని ఆకాంక్షిస్తూ అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్నారు కొందరు. చనిపోయిన తర్వాత ఎలా తోడుంటారు అనే విషయం తెలుసుకోవాలంటే కడపకు వెళ్ళాల్సిందే మనం. అక్కడ భర్త చనిపోతే భార్య, భార్య చనిపోతే భర్త తమ వారి సమాధి నిర్మించి పక్కనే తమ సమాధికి అవసరమైన స్థలాన్ని ముందుగానే రిజర్వ్ చేసుకుంటున్నారు. మరణానంతరం మట్టిలో కలిసినా పక్కనే ఉండాలని ఇలా చేస్తున్నారు. కడప రిమ్స్ సమీపంలోని సమాధి తోటలో రిజర్వ్ చేసిన ప్రాంతాల్లో బోర్డులు పాతారు. బతికుండగానే చిన్న చిన్న విషయాలకే జంటలు విడిపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి అద్భుత భావన ఇక్కడ కనిపించటం ప్రత్యేకతే కదా. అయితే భారతదేశంలోని స్త్రీ అన్న, వివాహ వ్యవస్థ అన్న ప్రపంచవ్యాప్తంగా మరి ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. ఒకసారి పెళ్ళి చేసుకుంటే స్త్రీ వందేళ్ళు వచ్చే వరకు భర్త, పిల్లలు, ఉమ్మడి కుటుంబంతో మరి ఎన్నో ఎన్నో పాత్రలను సమర్థవంతంగా నిర్వహించే స్త్రీగా భారతీయ స్త్రీ ప్రపంచవ్యాప్తంగా మరి ఎంతగానో పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ రోజుల్లో మరి చదువుకున్న వారిలోనే కొంతమంది ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకొని నెలల వ్యవధుల్లోనే విడాకులు తీసుకుంటూ భారతదేశానికి అపకీర్తి తెస్తున్నారు. ఏది ఏమైనా పెళ్ళి అనేది నూరేళ్ల పంట. ఈ పెళ్లి విషయంతో ఆకర్షణకి గురి కాకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మరి వివాహాలు చేసుకొని నూరేళ్ళు సుఖశాంతులతో జీవిస్తారని కోరుకుంటున్నాను. జై భారత్.